నమస్తే అండి. ఇదే మొదటిసారి ఆలయానికి రావడం, గతంలో కూడా వచ్చారా?
లేదండి, మొదటిసారి వచ్చాము. మా అబ్బాయికి ఉద్యోగం కావాలని ఇట్లా అయ్యగారి దగ్గరికి వస్తే అడిగితే అక్కడ రాసిచ్చాడు. రాసిచ్చి కొద్దిగా మహిమ గలవి నాగమయ్య పడగలు ఇస్తే పూ- పూజ చేసి ఇస్తాను, మీకు తప్పకుండా వస్తుంది ఉద్యోగం అని చెప్పారు. అందుకోసమని పొద్దున సిక్స్ థర్టీకే వచ్చాము. వచ్చి దర్శనం, పొద్దున అర్చన పూజలు అయిన తర్వాత అభిషేకం అయిపోయింది.
అభిషేకం చేశారా స్వామివారికి?
ఆ, అభిషేకం అయిపోయింది, అర్చన అయిపోయింది. ఇప్పుడు మంచి అలంకరణ కూడా బాగా జరిగింది. ఇప్పుడు ఇవాళ విశిష్టత ఏందండి, ఆ, వి- విశిష్టత కాబట్టి అక్కడికి వచ్చి ఇప్పుడు మా అబ్బాయికి పూజ చేసి మాకు ఈ కంకణం ఇస్తా అన్నారు. అవి కంకణం కట్టుకొని ఇంకొక వేరే మహిమలు ఆ, నాగమయ్య మహిమలు ఇస్తే మేము కాళేశ్వరంలో కలపాలట.
ఉమ్. ఉమ్.
ఆ, దానికోసం కూడా పూజ కోసం ఒక ఒక ఆ, ఉమ్, ఉమ్,
అంటే ఇక ఒక్కొక్కరికి ఒక్కొక్కళ్ళ జాతకం బట్టి చెప్తుంటారు. బట్ ముఖ్యంగా ఇక్కడైతే నరఘోష గురించి ఉద్యోగాలు, ఆర్థిక ఇబ్బందులు అని చెప్పారు.
ఉమ్, ఆ, అవును అవునవును కరెక్ట్ కరెక్ట్ ఏ, బాగుందండి, చాలా బాగుంది.
సో ఇక్కడ ఆలయం ఎలా అనిపిస్తుందండి?
ఇక్కడ వాతావరణం చాలా బాగుంది. ఇక్కడ వేరే వాళ్ళకు కనుక్కుంటే కూడా, భక్తులను కనుక్కుంటే కూడా వాళ్ళ కోరికలు బాగా తీరినాయి. అందరూ వస్తున్నారు, కంటిన్యూగా ఉంటారు. చాలా రోజుల నుంచి గ- వాళ్ళ కోరికలు తీరినాయని వాళ్ళ పబ్లిక్ కూడా చెప్తున్నారు.
అంటే గతంలో ఇలాంటి ఆలయాలు ఎప్పుడైనా చూసారా? అంటే మన వరంగల్లో ఇక్కడ ఈ ఆలయం ఉంది ఊకల్లో అని తెలుసా మీకు?
ఏ, లేదు లేదు లేదు.
ఆ.
సరే, లేదండి తె- తెలియదు ఎక్కువ. నిజం మాకు తెలియదు కూడా మొ- మొన్ననే తెలిసింది.
ఉమ్.
అయ్యగారి దగ్గర పోతే ఇక్కడ రండి మీకు పూజ చేస్తాను ఏ లేదు లేదు అవును.
అంటే స్వామివారే మిమ్మల్ని రప్పించుకున్నట్టున్నారు ఇక్కడికి. అంతేనా అండి?
అలాగే అనిపిస్తుందండి.
ఆ.
చాలా బావుంది గుడి.
ఓకే. అంటే ఎట్లా అనిపిస్తుంది అంటే మీకు?
చాలా
అంటే చాలా వరకు చాలా మంది దగ్గరగా ఉన్న గుళ్ళకు వెళ్ళడానికే సమయం సరిపోవట్లేదు, ఎందుకంటే బిజీ షెడ్యూల్ అవుతుంది. బట్ ఇంత దూరంలో ఉన్నా సరే ఈ ఆలయానికి చాలా మంది ఈ రోజు రావడం జరిగింది.
చాలా మహిమ గలది అని చెప్పారు.
ఉమ్.
వచ్చాము. చూస్తే చాలా పాజిటివ్ అదే అనిపిస్తుంది. చూడాలి.
ఓకే. అంటే కోరిక కోరారు, తీరుతుందా లేదా అని చూడాలి, అంతేనా?
చాలా బాగుంది. ఆ! చూడాలి. ఫస్ట్ టైమ్ కదండీ.
ఆ.
చు చాలా వచ్చిన కాడి నుంచి అయితే చాలా మంచిగా అనిపిస్తుంది.
ఓకే.
ఓకే.
అండ్ పూజలు ఎలా జరిగాయి? దర్శనం స్వామివారిది?
చాలా బాగా జరిగినాయి. చాలా బాగా జరిగినాయి. కొంచెం క్రౌడ్ ఉంది కాబట్టి టైం పట్టింది గానీ చాలా బావుందండి.
నెక్స్ట్ టైం ప్రశాంతంగా ఉన్నప్పుడు వచ్చి దర్శనం చేసుకోవాలి.
అవునండి. అవును. ప్రశాంతంగా అంటే ఉండదులే. మంగళవారం అంటే హెవీ ఉంటారు.
హెవీ ఉంటారు, అవును. ఓకే అండి, thank you.
ఓకే అండి. Thank you.
చిన్న పాపను ఎత్తుకొని వచ్చినట్టున్నారు, ఫైవ్ మంత్స్ కూడా ఉండవు అనుకుంటా పాపకి.
అవునవునవును. పాపకి ఎంటికలు తీద్దామని వచ్చాం మేడం.
ఓకే.
అంటే పాపకి మాకు పాప పుడితే ఎంటికలు తీస్తామని సుబ్రహ్మణ్య స్వామికి మొక్కుకున్నాం మేము.
ఓకే, అనుకున్నట్టే పాప పుట్టింది.
ఆ! అందుకే పాప పుట్టింది. అందుకే ఎంటికలు తీసామని.
అండ్ ఆ హ్యాపీనెస్ కూడా తెలుస్తుంది మీలో.
ఫస్ట్ బాబు. బాబుకి కూడా అంతే. ఫస్ట్ మాకు మ్యారేజ్ అయ్యాక సంతానం కోసం గుడికే వచ్చాం.
ఆ, ఓకే.
అప్పుడు కూడా స- మొక్కుకుంటే మాకు బాబు అయ్యారు ఫస్ట్.
ఆ,
తర్వాత seven years gap. Seven years తర్వాత పాప.
వావ్. మీరు అనుకున్న కోరికలు ఎట్లయితే కావాలనుకున్నారో అట్లనే అయినాయి, అంతేనా?
అట్లనే
ప్రత్యేకత ఖచ్చితంగా కోరుకుంటే తీరుతుంది.
అంతే తీరుతాయి. కంపల్సరీ తీరుతాయి.
ఓకే. ఇక్కడికి రావాలనుకునే భక్తులకి ఏం చెప్తారు?
అంటే భక్తి శ్రద్ధలతోనే మనం ఏం కోరుకుంటే స్వామివారు మనల్ని అనుగ్రహించి మన కోరికలను నెరవేరుస్తారు అనే ఒక మాకు నమ్మకం.
ఉమ్.
అందుకే తరచు ఈ గుడికి వస్తాం మేము. వచ్చి మేము మనం మా మొక్కులు ఏమన్నా ఉన్నాయో కూడా మేము తీర్చుకుంటాం.
అంటే మీరే నిదర్శనం అని చెప్పొచ్చా కోరిన కోరికలు తీరుతాయి అనడానికి?
మేమే నిదర్శనం.
ఓకే వావ్ ఓకే అండి.
ఫస్ట్ బాబు, తర్వాత పాప. ఇప్పటివరకు మా లైఫ్ కూడా బాగుంది. ఓకే, ఆర్థికంగా కూడా ఎలాంటి సమస్యలు లేవు, ప్రశాంతంగా ఉంది లైఫ్ కూడా.
ఓకే అమ్మ నమస్తే అంటే వీళ్ళు చూస్తున్నారా ఇలాంటివన్నీ మీకు అలా ఏమన్నా ఉందా తీరిన కోరిక
కోరుకున్నాం ఇప్పుడు అవుతుంది ఇప్పుడే ఫస్ట్ టైం అవుతుంది.
ఓకే ఓకే చూశారు కదా ఈ రోజు ఆలయంలో జరిగినటువంటి ప్రత్యేక పూజలు కానివ్వండి, ఈ రోజు ఉన్నటువంటి విశిష్టత ఏంటో స- ఇక్కడ ఉన్నటువంటి ఆలయ అర్చకులు మనతో చెప్పడం జరిగింది. ఎలాంటి కోరికలు ఉన్నా ఇక్కడ వచ్చి కంకణం కట్టించుకొని స్వామివారిని దర్శనం చేసుకుంటే చాలు, ఎలాంటి కోరికైనా తీరుతుందంటూ సుబ్రహ్మణ్య స్వామివారు. ముఖ్యంగా నరఘోషకి పిల్లలు అవ్వడానికి చాలా మంది ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటారంటూ చెప్పడం జరుగుతుంది. వరంగల్లో ఉన్న ఊకల్లో ఉన్న ఈ ఆలయం ఇప్పటికీ చాలా మందికి తెలియదు. సో మీ ఈ రోజు మీకు చూపించడం జరిగింది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తున్నాం. మీ RN TV కీప్ వాచింగ్.